నమస్తే శివరావు గారు.
నమస్తే అమ్మా.
శివరావు గారు, ట్రంప్ వచ్చిన దగ్గర నుంచి యుఎస్లో మొత్తం అంతా, యుఎస్ఏ కాదు, ఆ ఇంపాక్ట్ అనేది చాలా కంట్రీస్ మీద పడుతుంది. అందులో ఒకటి ఇండియా. అయితే ఇక్కడ ఏంటంటే వన్స్ ఇప్పుడు ఈ మధ్యన రీసెంట్గా నిన్న ఇవాళలో జరిగిన ఒక స్టేట్మెంట్ ఏంటంటే సాఫ్ట్వేర్ జాబ్స్ ఖతం అని చెప్పేసి ఒక హెడ్లైన్స్ చూస్తున్నాం ఎక్కడ పడితే అక్కడ.
<laughs>
సో దాని గురించి చెప్పండి.
ట్రంప్ విషయానికి వస్తే ట్రంప్ అనే వ్యక్తి ఒక ఈగోయిస్ట్ అండి.
ఓకే.
ఆయన ఒక మూర్ఖుడు. మొదట్లో ఏంటి అని అంటే భారతదేశానికి మరియు అమెరికాకి చాలా మంచి సంబంధాలు ఉంటుండే.
అవును, సత్సంబంధాలు.
ఒక సందర్భంలో ఏంటి అని అంటే స్వయంగా ప్రధానమంత్రి మోడీ గారే వెళ్ళి ఆయన గెలుపు కొరకు పనిచేసినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఆయన గెలిస్తే ఏదో అద్భుతం జరుగుతుంది, ఆయన గెలిస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి బాబా రామ్దేవ్ లాంటి సనాతన ధర్మాన్ని ప్రేమించేటువంటి ప్రేమికులు, సనాతన ధర్మానికి ఆయుపట్టుగా ఉన్నటువంటి బాబాలు కూడా చెప్పడం జరిగింది. సో అటువంటి పరిస్థితిలో మనందరము గెలవాలి అనుకోని చెప్పేసి అనుకున్నటువంటి ట్రంప్ ఈరోజు భారతదేశానికి ఒక శాపంగా మారి ఉన్నాడు. ఏంటి అని అంటే మన దేశాన్ని సాధించాలా, మన దేశం మీద డామినేట్ చేయాలి. ఏంటంటే వాస్తవంగా కూడా 30 లక్షల కోట్ల, I mean 30 లక్షల కోట్ల దాదాపుగా డాలర్ల ఆర్థిక వ్యవస్థ కలిగినటువంటి దేశము అమెరికా. అంటే ఆర్థికంగా వెరీ స్ట్రాంగ్, ఆర్థికంగా కావచ్చు లేకపోతే ఏ రంగంలో చూసినటువంటి అమెరికానే చాలా స్ట్రాంగ్ దేశం. సో ఏంటి అని అంటే అందరు తన చెప్పు చేతిలోకి రావాలి. ఈ ఆలోచనలో భాగంగా ఇండియాను డామినేట్ చేసే పరిస్థితి చేస్తున్నప్పుడు ఇండియా కొంత దానికి యాక్సెప్ట్ చేయలేదు. సో తన డామినేషన్స్ని అంటే మనకున్న సమాచారం ఏంటి అని అంటే నోబెల్ బహుమతికి మోడీ గారిని అడిగినారు ఈయన నన్ను ప్రమోట్ చేయమని చెప్పేసి. సో ఆ సందర్భంలో మీరు అలా మిమ్మల్ని ఎలా చేస్తారు అని చెప్పేసి మోడీ గారు ఏదో అన్నారు. సో దాని మీద ఈయన మీద మోడీ గారి మీద కక్ష పెట్టుకొని ఇదంతా చేస్తూ ఉన్నాడు, టారిఫ్స్ వేస్తూ ఉన్నాడు అని చెప్పేసి ఒక వర్గం చెప్తా ఉన్నారు. సో ఏంటి అని అంటే ఈ టారిఫ్స్ మన దగ్గర 50% టారిఫ్స్ అనేది ఇంత ముందుకు ఎప్పుడూ లేదు. నా భూతో నా భవిష్యత్తు అసలు చాలా దారుణంగా టారిఫ్స్ మనం మీద వేయడం జరిగింది. అయినప్పటికీ ఏంటి అని అంటే మన దగ్గర ఉన్నటువంటి ట్రంప్, మన దగ్గర ఉన్నటువంటి మోడీ గారు కావచ్చు, మన భారతదేశ ప్రభుత్వం కావచ్చు, మీరు ఎంత సుంకాలు వేసినప్పటికీ మేము భరిస్తాము అని చెప్పేసి భరిస్తూ వస్తున్నారు. సో మన వాళ్ళు తగ్గట్లేదు, మన వాళ్ళు తల వంచట్లేదు, తగ్గట్లేదు. ట్రంప్కి ఎలా అంటే మనము ఆయన ఏదంటే ఎస్ అంటే ఎస్ అనాలి, నో అంటే నో అనాలి.
ఓకే.
సో మనం అట్లా అనట్లేదు.
సో అలా అనకపోయేసరికి ఏం చేయాలి? కాకపోతే ఏంటి అని అంటే ఒక అడుగు మనం కూడా తగ్గితే బాగుంటుందేమో అని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయమే. ఎందుకంటే వాళ్ళ దేశానికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా గమనించండి మీరు, అమెరికాకు సంబంధించి మన దగ్గర ఎవరు లేరు. కానీ మనకు సంబంధించిన వాళ్ళు 50 లక్షలకు పైన మన ఇండియన్స్ అమెరికాలో ఉన్నారు.
అమెరికాలో ఉన్నారు. అవును.
రేపు ఏదైనా జరిగితే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అంటే సార్ ఇక్కడ మీరు అనేది స్టూడెంట్స్ గురించా లేకపోతే అక్కడ సెటిలర్స్?
అక్కడ సెటిలర్స్ కూడా ఉన్నారండి. దాదాపు అందరూ కలిపి 50 లక్షల పైన మన భారతదేశంలో ఉన్నటువంటి పౌరులు ఇవాళ అమెరికాలో ఉండడం జరిగింది.
ఎంతో మంది స్టూడెంట్స్ లాస్ట్ 2-3 ఇయర్స్ గా వెళ్ళిన వాళ్ళు చాలా మంది సఫర్
కాదా? వాళ్ళు ఏంటి అని అంటే వాళ్ళ భవిష్యత్తు నిజంగా అంధకారమే. ఎన్నో అటువంటి కళలు కానీ, అమెరికా అంటే ఒక త్రిశంకు స్వర్గం అని చెప్తాం కదా, ఒక టైప్ ఆఫ్ అమెరికాను ఒక రకంగా ఊహించేసుకున్నారు. అట్లా వాళ్ళ కళలన్నీ ఈరోజు కన్నీళ్ళుగా మారిపోతూ ఉన్నాయి. ఇవాళ చాలామంది చెప్పుకోలేక, ఇటు బయటపడలేక, ఇటు లోపలికి తనలో తాను కుంగిపోయేటువంటి పరిస్థితులు. ఇప్పుడు నేను కూడా నా ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నారు, ఒకళ్ళు చాలామంది ఉన్నారు ఇప్పుడు యూఎస్లో. వాళ్ళు చెప్తా ఉంటే చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. కొంతమందికి రెగ్యులర్ ఎంప్లాయీస్కి కూడా అక్కడ శాలరీస్ ఇండియన్స్కి పడట్లేదు, రావట్లేదు.
ఓకే.
సో ఏ రకంగా ఇండియన్స్ని డ్యామేజ్ చేయొచ్చు, అన్ని రకాలుగా డ్యామేజ్ చేస్తూ ఉన్నారు. సో మనం కూడా ఎప్పుడైతే కూడా ఒక వ్యక్తి పెద్ద వ్యక్తి ఉన్నాడో ఆ పెద్ద వ్యక్తితోని మనము డీల్ చేస్తున్న క్రమంలో కొంత మనం కూడా ఆచితూచి ఆలోచించి డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఎట్ the end అక్కడ ఉన్నది మన బిడ్డలు, మన పౌరులు, ఎవరో కాదు కదా. సో వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఇవాళ మీరు గమనించినట్లయితే అమెరికా వాళ్ళు ఎంతమంది ఉన్నారని ఇండియాలో ఎవరూ లేరు.
యుఎస్ నుంచి సెటిల్ ఇక్కడికి వచ్చి సెటిల్ అయ్యే వాళ్ళు ఎవరు లేరు కదా.
అందరూ మన దగ్గర నుండి అక్కడికి పోయే వాళ్ళే కదా. సో ఖచ్చితంగా మన ప్రభుత్వాలు కూడా ఇది మనసులో పెట్టుకొని ఈగోలకు పోకుండా కొంత వెనుకకి తగ్గి ఏదైనా చర్చలు జరుగుతాయి. ఆల్రెడీ ఆయన కూడా ట్రంప్ చెప్తా ఉన్నారు, ఎంత నెగోషియేషన్స్ జరుగుతూ ఉన్నాయి, చర్చలు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి. ఏంటి అంటే ఆయన మెయిన్ ప్రాథమిక డిమాండ్ ఏంటి అంటే రష్యాతో మనం ఆయిల్ పర్చేస్ చేస్తున్నాము అని చెప్పేసి. సో ఆ విషయంలో మనం ఒప్పించే విధంగా ఆ ట్రంప్ గారి ఈగోని మనము సాటిస్ఫై చేసే విధంగా ఉండాలి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఈ ఒక అడుగు వెనుక వేయడం వల్ల మనం ఓడిపోయినట్టు కాదండి. పులి 4 అడుగులు వెనుకకేస్తే పులి కానీ సింహం కానీ ఏంటంటే వేటాడేటప్పుడు 4 అడుగులు వెనుకకేసి 10 అడుగులు ముందుకు వచ్చి పవర్ఫుల్గా పంజా విసురుతుంది. సో మనం కూడా అవకాశం ఉంది, టైం వచ్చినప్పుడు మనం కూడా కొడదాం. కానీ అక్కడ ఉంది మన జాతి బిడ్డలు, మన భారతదేశ పౌరులు, ఒక్కోళ్ళు కాదు ఇద్దరు కాదు 50 లక్షల పైన ఉన్నారు అక్కడ. సో వాళ్ళని దృష్టిలో పట్టుకొని భారత ప్రభుత్వం చర్చలు చేసేటప్పుడు వాళ్ళని మైండ్లో పెట్టుకొని నా పిల్లలు, నా కొడుకు, నా బిడ్డ ఉంటే ఎట్లా ఉంటుంది అనే ఆలోచన చేసి చర్చించాలి, చర్చలు జరపాలి అని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే IT ఎంప్లాయీస్ని మొన్న అన్ని IT దిగ్గజ కంపెనీస్ని అన్నింటిని పిలిపించి ఏం చేసిండు ఆయన, ఇండియన్స్ని మీరు ఇంకా ఫైర్ చేయాలా, ఇండియన్స్ని రిమూవ్ చేయాలా, ఇండియన్స్ని మీ కంపెనీస్లో తీసుకోవద్దు.
సో నిజంగా అంత పెద్ద దేశంలో అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికా ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది చాలా బాధాకరము, దురదృష్టమనే చెప్పాలి. కానీ ఏంటంటే జరిగింది, ఒక మూర్ఖుడు అక్కడ ఉన్నాడు. సో వాడు ఎన్ని రోజులు ఉంటాడు?
మూర్ఖుడా?
ఎన్ని రోజులు ఉంటాడు? మా అంటే ఇంకో 2 సంవత్సరాలు.
ఇదే లాస్ట్ టర్మ్ కదా ఇంకా.
కదా. సో మనం కొంచెం ఓపిక పట్టి ముందుకు పోవాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
Super sir. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మనిషి ఉన్న ఈ కొన్ని సంవత్సరాలు కూడా బాధలు అనేవి తప్పేలా అయితే లేవు. ఇప్పటికే చాలా మంది యుఎస్లో అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కాకుండా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే చాలా సఫర్ అవుతున్నారు మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. బట్ ఇది ఏమవుతుందో అనేది let's see. <laughs> Right sir, thank you.
Thank you అండి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.